Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మొన్న దసరాకి వెళ్ళినప్పుడు మా ఆల్బమ్ చూస్తుంటే ఈ ఓల్డ్ ఫొటోస్ అన్నీ అమ్మా నాన్నలవి కనిపించాయి. ఇక్కడ ఉన్న వారంతా కూడా మా ఊరి వాళ్ళు. అయితే ఇది ఒక వీడియో చేసి యూట్యూబ్లో పెడితే బాగుంటుందని అనిపించింది. అందుకని చెప్పేసి అప్పుడు వీడియో తీశాను, కానీ ఫొటోస్ అన్నీ కానీ పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ నాన్న ఇక్కడ చూడండి, సెకండ్ ఇక్కడ ఉన్నారు. అప్పుడు నాన్న అమ్మ వాళ్ళు 5 ఇయర్స్ సర్పంచ్గా చేశారు. కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్లలో అన్నిట్లో ఉన్నారు. ఇక్కడ మా ఊరి వాళ్ళందరూ ఉన్నారు. సరే, ఇదొకటి వీడియోగా చేసి యూట్యూబ్లో పెడితే బాగుంటుంది కదా అనిపించింది. అంటే ఫొటోస్ ఉన్నా లేకపోయినా కూడా ఎప్పటికీ ఉంటాయి కదా ఇక్కడ అని చెప్పేసి. ఇక్కడ అంతా కూడా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్. ఇది మా ఊరు, అదే ఏమంటారు, చెరువు, చెరువు కాదు, అదే ఇసుక ఉంటుంది అంతా కూడా అక్కడ. ఇప్పుడైతే ఇలా లేదు, ఇక్కడ మొత్తం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు డ్యామ్ కట్టేశారు. అప్పట్లో అయితే భలే ఉండేది ఆడైతే. ఇది కూడా మా స్కూలు, మా ఊరు స్కూల్లో. మరి ఇది ఆగస్ట్ 15th 26 జనవరి తెలియదు, మాకు గుర్తులేదు అసలు నాకైతే. అక్కడ అమ్మ వాళ్ళే జెండా ఎగిరేసేవాళ్ళు. ఇది కూడా ఒక ఇక్కడ సెకండ్ వన్ అన్నయ్య ఉన్నారు. ఇంక ఇవన్నీ ఓల్డ్ ఫొటోస్, అందుకే అంతా ఇక వీడియో తీసాను అన్ని ఫొటోస్ కూడా. ఇదంతా కూడా మా ఊర్లోనే. ఇంకా వీళ్ళంతా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఆ చేలల్లో అట్లా దిగి ఉంటారు. కొన్ని కొన్ని ఫొటోస్ ఇంకా చాలా ఉండేవి, కొన్ని కొన్ని మిస్ అయినాయి. ఇంకా అట్లా మిస్ అయిపోకుండా ఉండాలంటే ఒక వీడియో అయితే తీసి ఇందులో అయితే అప్లోడ్ చేయడం అయింది. ఇక్కడ నుంచి థర్డ్ వన్ అమ్మ, మీరు చూసారు కదా, పక్కన నాన్న. ఇదంతా కూడా అప్పట్లో అసలు భలే ఉండేది అసలు. ఆ రోజుల్లో ఆ ఫొటోస్ కానీ ఇదంతా చూసుకుంటే బాగా అనిపించింది. ఇక్కడ చాలామంది ఇప్పుడు ఇక్కడేమో ఎమ్మెల్యే సుధాకర్, అప్పట్లో ఎమ్మెల్యే అన్నమాట మా అక్కడ డోర్నకల్ నియోజకవర్గం అని అప్పట్లో అలా ఉండేది. ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయింది అనుకోండి. అప్పుడు ఎమ్మెల్యే సుధాకర్ రావు గారు ఏదో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇక్కడ ఉంది గ్రీన్ శారీ అమ్మ అన్నమాట. అక్కడ కూడా ఇవన్నీ మెమరబుల్గా అనిపించినాయి, చాలా బాగా అనిపించినాయి ఓల్డ్ ఫొటోస్ అన్నీ చూస్తుంటే. ఇంటికి వెళ్ళినా కూడా అడవిలో ఎప్పుడు చూడము, అందుకే చూసినప్పుడు నేనైతే ఇట్లా వీడియో తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇదంతా మా ఊరు, మా ఊర్లో ఉన్న వాళ్ళు. అంటే ఇక్కడ ఉన్న చెట్లు కూడా ఇప్పుడు లేవు. ఇక్కడ ఇందులో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది లేకపోవచ్చు. అలా అని ఒక ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అమ్మనే ఇక్కడ చేస్తుంది మొత్తం. చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు అందరు పెద్దవాళ్ళు అయిపోయారు, అసలు గుర్తుపట్టలేనట్లు కూడా ఉన్నారు.
చాలా మంచి, అంటే నాకైతే ఇది ఒక మంచి వీడియో అనిపించింది. అందుకని చెప్పేసి ఇలా అయితే చేశాను. అప్పుడు నాన్న ఇక్కడ చూడండి, వైట్ షర్ట్, ఇక్కడ నాన్న కబడ్డీ ఆడుతున్నారు. అప్పట్లో ఊర్లలో కూడా మంచిగా సంక్రాంతి వస్తే ఆటల పోటీలు అవి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎందుకో అసలు పెట్టట్లేదు. అప్పట్లో మంచిగా ఆటల పోటీలు పెట్టి ప్రైజులు కూడా ఇచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడు అసలు అలాంటివే చేయట్లేదు ఊర్లల్లో. ఎంత బాగుండేదో, చాలా తాడాట అని కబడ్డీ అని ఇట్లా చాలా ఆడేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మిస్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి అన్నయ్య, ఇది ఖమ్మంలో అన్నయ్య అప్పుడు ఖమ్మంలో డిగ్రీ చేశాడు. అక్కడ ఇది ఇలా అయితే అన్నీ అయితే ఒక <laughs> వీడియో తీశాను ఫ్రెండ్స్. చాలా నాకైతే గుర్తుండిపోయే వీడియోలాగా నేను ఇక్కడ వచ్చేసి అమ్మ గ్రీన్ శారీ కాబట్టి తీసుకున్నాను. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లు అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంటే నా దృష్టిలో ఇది నాకు చాలా ఇంపార్టెంట్ వీడియోనే. ఎందుకంటే ఇవంతా అసలు చూసుకున్నప్పుడు భలే అనిపిస్తుంది, అప్పటి రోజులు అనిపిస్తుంది. ఇప్పుడు ఏముందిలే, ఈ లైఫ్ వేరు, ఆ లైఫ్ చాలా కోట్లు ఇచ్చిన తిరిగి రాని లైఫ్ అది. ఇప్పుడంతా ఏముంది, ఫోన్లు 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 టీవీలు ఇంతే తప్ప ఏమీ లేదు. సండే వస్తే చాలు గేమ్స్ ఆడుకునే వాళ్ళము. అసలు ఎన్నెన్నో చేసేవాళ్ళు. చిలకలకి వెళ్ళి రేగుపళ్ళు, పెసరకాయ, చెనక్కాయలు ఇలాంటివి తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఫోన్లు టీవీలు తప్ప ఏది లేదు. అప్పటి లైఫ్ నిజంగా అసలు తిరిగి రాదు, దొరకదు కూడా. వీడియో నచ్చితే లైక్.